Hi hello welcome to Reshu Internet Telugu. ఈరోజు వీడియోలో నిరుద్యోగులకు ఎంతగానో నోటి ఎక్కువగా నోటిఫికేషన్ వచ్చేటువంటి స్టాఫ్ సెలక్షన్ కమిషన్ అనగా ఎస్ఎస్సిలో ఫస్ట్ వెబ్సైట్లో రిజిస్ట్రేషన్ అనేది ఏ విధంగా చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాము. మనకు జనరల్గా స్టాఫ్ సెలక్షన్ కమిషన్ అనేది ఎప్పుడు కూడా నోటిఫికేషన్ రావడం జరుగుతూ ఉంటుంది. ఎప్పుడు ఏదో ఒక నోటిఫికేషన్ వస్తూ ఉంటాయి. అందులో వచ్చేసి C M T S tenth class qualification మీద కూడా వస్తూ ఉంటాయి. అలాగే సిజిహెచ్ఎల్ అని, సిఎల్హెచ్జిఎల్ అని చాలా రకాల నోటిఫికేషన్స్ అనేది రావడం జరుగుతుంది. ఈ నోటిఫికేషన్ సంబంధించిన అప్లికేషన్ పెట్టాలంటే మొదటగా ముందుగా మనం ఆ వెబ్సైట్లో రిజిస్ట్రేషన్ అనేది మన డీటెయిల్స్తో చేసుకోవాల్సి ఉంటుంది. ఎస్ఎస్సిలో ఏ నోటిఫికేషన్ పడ్డా కూడా ఈ రిజిస్ట్రేషన్ ద్వారానే మనం అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి ఫస్ట్ ఫస్ట్గా మొదటగా మనం ఈ వెబ్సైట్లో రిజిస్ట్రేషన్ అనేది కంపల్సరీగా చేసుకోవాల్సి ఉంటుంది. దానికోసం మొదటగా మనం ఎస్ఎస్సి వెబ్సైట్లోకి వెళ్ళాలి. ఈ ఎస్ఎస్సి వెబ్సైట్ యొక్క లింకుని నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. దాన్ని క్లిక్ చేసి డైరెక్ట్గా వెబ్సైట్లోకి వెళ్ళవచ్చు. ఒకసారి వెబ్సైట్లోకి వెళ్ళిన తర్వాత వెబ్సైట్ ఇంటర్ఫేస్ అనేది ఇదిగో ఈ విధంగా ఉంటుంది. ఈ విధంగా వెబ్సైట్లోకి ఎంటర్ అయిన తర్వాత ఇక్కడ రైట్ ఇక్కడ రైట్ సైడ్ ఉన్నటువంటి అప్లై మీద క్లిక్ చేసుకోవాలి. పెన్సిల్ గుర్తుంది కదా, దాని పక్కన అప్లై అని ఉంది. అప్లై మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేయగానే ప్రజెంట్ మనకు ఉన్నటువంటి నోటిఫికేషన్లు ఏమేమి ఉన్నాయో అవి చూపిస్తుంది. వేకెన్సీ నోటిఫికేషన్ ఉన్న నోటిఫికేషన్ చూపిస్తుంది. వాటిలో ఏదో దాని పక్కన అప్లై అని ఉంది కదా, దాని మీద క్లిక్ చేయాలి. లేదా పైన లాగిన్ are registration అని ఉంది కదా, దాని మీద అయినా క్లిక్ చేయొచ్చు. ఈ రెండిట్లో ఏదో ఒక దాని మీద క్లిక్ చేసి మనం లాగిన్ పేజీలోకి వెళ్ళ వెళ్ళవలసి ఉంటుంది. అలా రాగానే ఈ విధంగా క్యాండిడేట్ లాగిన్ are admin అని ఉంటుంది. అలాగే కింద register user name, password, captcha ఉంటుంది. మనం కొత్తగా రిజిస్ట్రేషన్ చేసుకుంటున్నాం కాబట్టి కింద రిజిస్టర్ now అని ఉంది కదా, దాని మీద క్లిక్ చేయాలి. రిజిస్ట్రేషన్ now అని క్లిక్ చేయగానే మనకి one time registration, new candidate new candidate one time registration అని ఇలా స్టెప్స్ అనేవి చూపించడం జరుగుతుంది. మనం రిజిస్ట్రేషన్కి మొదటగా నాలుగు స్టెప్పులు అనేవి ఉంటాయి. అందులో ఫస్ట్ స్టెప్ వచ్చేసి first personal details, second step personal password creation అంటే పాస్వర్డ్ సెట్ చేసుకోవడం, మూడు అడిషనల్ అడిషనల్ డీటెయిల్స్ అంటే క్యా క్యాండిడేట్ యొక్క నేషనాలిటీ, అడ్రస్, ఎడ్యుకేషన్ డీటెయిల్స్ తదితరవి. అలాగే డిక్లరేషన్, పైన ఉన్న ఇన్ఫర్మేషన్ అంతా కరెక్ట్ అని మనం లాస్ట్గా డిక్లరేషన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఈ నాలుగు స్టెప్పుల ద్వారా మనం రిజిస్ట్రేషన్ అనేది చేసుకోవాలి. దానికోసం మనం కింద కంటిన్యూ అనే దాని మీద క్లిక్ చేయాలి. చేయగానే ఫస్ట్ స్టెప్లోకి ఎంటర్ అవ్వడం అనేది జరుగుతుంది. ఈ ఫస్ట్ స్టెప్లో మొదటగా Do you have a Aadhaar card అని వస్తుంది. మీకు ఆధార్ కార్డు ఉందా అని. ఒకవేళ ఆధార్ కార్డు అందరికీ ఇప్పుడు ఆధార్ కార్డు ఉంటుంది కాబట్టి ఎస్ మీద క్లిక్ చేసి కింద మీ ఆధార్ కార్డు నెంబర్ అనేది ఎంటర్ చేయాలి. అలాగే కింద బి కాడ వెరిఫై ఆధార్ కార్డు నెంబర్ అని ఉంటుంది. పైన ఎంటర్ చేసిన ఆధార్ కార్డు మళ్ళీ ఎంటర్ చేయాలి. అలాగే టైప్ ఆఫ్ ఐడెంటిటీ కార్డు, పైన ఆధార్ కార్డు ఇంకో ఆధార్ కార్డు లేదని కొడితే కింద టైప్ ఆఫ్ ఐడెంటిఫికేషన్ కార్డు ఉంటుంది. దానికి ఆ కార్డు నెంబర్ని ఎంటర్ చేయవలసి ఉంటుంది. మనం ఆధార్ కార్డు కొట్టాం కాబట్టి అది అవసరం లేదు. అలాగే కిందకు వస్తే మూడో point candidate name as per matriculation అని ఉంటుంది. అంటే టెన్త్ క్లాస్లో ఉన్న విధముగా మీ యొక్క పేరుని ఎంటర్ చేయమని వస్తుంది. తప్పులు లేకుండా మనం ఎస్ఎస్సిలో ఏ విధంగా ఉందో ఆ విధంగా పేరు అనేది ఎంటర్ చేయాలి. అలాగే వెరిఫై క్యాండిడేట్ నేమ్ అని ఉంటుంది కాబట్టి మళ్ళీ రెండోసారి కూడా అదే విధంగా ఎంటర్ చేయాలి. తర్వాత have ever have ever change name అని ఉంటుంది. అంటే మీరు పేరు ఏమైనా మార్చాలనుకుంటున్నారా, అదే పేరా, మార్చకూడదు అనుకుంటే నో, లేదు ఏదైనా వేరే పేరు ఉంటే ఎస్ అని క్లిక్ చేసుకోవాలి. అలాగే వెరిఫై న్యూ నేమ్ కూడా ఎంటర్ చేయవలసి ఉంటుంది ఎస్ అని పెడితే. మనం నోగా పెట్టాం కాబట్టి ఆ రెండు అవసరం లేదు. తర్వాత ఐదు జెండర్, మీ యొక్క మేలు ఫీమేల్ జెండర్ ఏదో సెలెక్ట్ చేసుకోవాలి. అలాగే డేట్ ఆఫ్ బర్త్ ప్రక్కన ఉన్నటువంటి క్యాలెండర్ మీద క్లిక్ చేసి ఇయరు మంత్ డేటు అనేది మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ని సెలెక్ట్ చేసుకోవాలి. అలాగే వెరిఫై డేట్ ఆఫ్ బర్త్ కాడ మళ్ళీ అదే డేట్ ఆఫ్ బర్త్ని ఎంటర్ చేయాలి. ఆ తర్వాత కిందకు వచ్చినట్లయితే ఫాదర్ నేము, మీ యొక్క టెన్త్ క్లాస్ సర్టిఫికేట్లో ఫాదర్ నేమ్ ఏ విధంగా ఉందో అదే విధంగా ఇక్కడ ఎంటర్ చేయాలి. తర్వాత వెరిఫై ఫాదర్ నేము, మీ ఫాదర్ నేమ్ మళ్ళీ ఎంటర్ చేయాలి సేమ్ అలాగే. తర్వాత mother name, verify mother name రెండు కూడా మళ్ళీ కింద ఎంటర్ చేయవలసి ఉంటుంది మదర్ నేమ్ని. అలాగే మెట్రికులేషన్ ఎడ్యుకేషన్ బోర్డు అంటే మీ యొక్క టెన్త్ క్లాసు ఏ బోర్డుకు సంబంధించింది అనేది ఎంటర్ చేయాలి. ఆంధ్రప్రదేశ్ వాళ్ళకి జనరల్గా board of secondary education Andhra Pradesh అని ఉంటుంది, దాన్ని సెలెక్ట్ చేయాలి. నేను అదే సెలెక్ట్ చేస్తున్నాను. అలాగే వెరిఫై మెట్రికులేషన్ బో ఎగ్జామ్ బోర్డు ఎడ్యుకేషన్ బోర్డు అని ఉంటుంది, మళ్ళీ సెలెక్ట్ చేయాలి. తర్వాత టెన్త్ క్లాస్ రోల్ నెంబరు అంటే హాల్ టికెట్ నెంబర్ అనమాట. Tenth class hall ticket number tenth marks మెమోలో ఉంటుంది, దాన్ని ఎంటర్ చేయాలి. అలాగే వెరిఫై రోల్ నెంబర్ మళ్ళీ ఎంటర్ చేయాలి. ఇయర్ ఆఫ్ పాసింగ్, మీరు టెన్త్ క్లాస్ ఎప్పుడు పాస్ అయ్యారో ఆ ఇయర్ని ఎంటర్ చేయవలసి ఉంటుంది. మనకి జనరల్గా ఎస్ఎస్లో టెన్త్ క్లాస్ మీకు నోటిఫికేషన్ పడతాయి కాబట్టి బేసిక్ డీటెయిల్స్గా టెన్త్ క్లాస్ అనేవి ఎంటర్ చేయడం జరుగుతుంది. ఆ తర్వాత కిందకు వస్తే హైయెస్ట్ లెవెల్ ఆఫ్ ఎడ్యుకేషన్ అంటే మీరు పూర్తిగా ఎంతవరకు చదువుకున్నారనేది ఎంట్రీ చేయవలసి ఉంటుంది. అలాగే verify verify highest education level education qualification అని ఉంటుంది, మళ్ళీ ఎంటర్ చేయాలి. గ్రాడ్యుయేషన్ పోస్ట్ గ్రాడ్యుయేషన్ అనేది ఎంట్రీ చేయవలసి ఉంటుంది. ఆ తర్వాత క్యాండిడేట్ మొబైల్ నెంబర్, మీ యొక్క మొబైల్ నెంబర్ని ఎంటర్ చేయాలి. ఎంట్రీ చేయగానే పక్కన వెరిఫై ఓటీపీ, సెండ్ ఓటీపీ అని వస్తుంది.
ఆ సెండ్ ఓటీపీ మీద క్లిక్ చేసినట్టయితే మీ మొబైల్కి ఒక ఓటీపీ అనేది రావడం జరుగుతుంది. మొబైల్కి వచ్చిన ఓటీపీని ఎంటర్ చేసి పక్కనున్న వ్యాలిడేట్ మీద క్లిక్ చేయాలి. అలా క్లిక్ చేయగానే మన యొక్క మొబైల్ నెంబర్ అనేది వెరిఫై అవ్వడం జరుగుతుంది. ఆ తర్వాత కింద క్యాండిడేట్ ఈమెయిల్ ఐడి అని ఉంటుంది. అక్కడ మన యొక్క మెయిల్ ఐడిని ఇవ్వవలసి ఉంటుంది. మెయిల్ ఐడి ఇచ్చాక కింద సెండ్ ఓటీపీ అని ఉంటుంది పక్కన, ఆ ఓటీపీని ఎంటర్ చేయాలి. ఎంటర్ చేసిన తర్వాత మెయిల్ ఐడి కూడా వెరిఫై అవ్వడం జరుగుతుంది. ఆ తర్వాత పక్కన ఉన్న సేవ్ అండ్ నెక్స్ట్ మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత ఫస్ట్ స్టెప్ సక్సెస్ అయ్యి ఈ విధంగా పర్సనల్ డీటెయిల్స్ అడ్మిటెడ్ సక్సెస్ఫుల్లీ అని ఒక పాపప్ రావడం జరుగుతుంది. ఆ తర్వాత కింద ఓకే మీద క్లిక్ చేయాలి. ఓకే మీద క్లిక్ చేసిన తర్వాత మనకి రిజిస్ట్రేషన్ నెంబర్ అని చెప్పి ఒక రిజిస్ట్రేషన్ నెంబర్ రావడం జరుగుతుంది. తర్వాత ఈ రిజిస్ట్రేషన్ నెంబరు మరియు ఓటీపీ అనేది మీ యొక్క రిజిస్టర్ మొబైల్ నెంబర్కి రావడం జరుగుతుంది. కింద కంటిన్యూ మీద క్లిక్ చేయాలి. కంటిన్యూ మీద క్లిక్ చేసిన తర్వాత అలో క్యాండిడేట్ అని ఈ విధంగా ఒక పేజీ రావడం జరుగుతుంది. మన మొబైల్కు వచ్చిన రిజిస్ట్రేషన్ నెంబరు, పాస్వర్డ్ని ఇక్కడ ఎంటర్ చేసి కింద ఉన్న క్యాప్చాని కూడా ఎంటర్ చేయాలి. ఎంట్రీ చేసి సైన్ ఇన్ మీద క్లిక్ చేయాలి. అలా క్లిక్ చేయగానే మనకు న్యూ పాస్వర్డ్ జనరేట్ చేసుకోమని ఈ విధంగా రావడం జరుగుతుంది. ఇక్కడ రిజిస్ట్రేషన్ నెంబరు, పాత ఓల్డ్ ఓల్డ్ పాస్వర్డ్ అంటే మన మెసేజ్కి వచ్చిన పాస్వర్డ్, కింద న్యూ పాస్వర్డ్ కాడ మీరు ఏ పాస్వర్డ్ పెట్టాలనుకున్న ఆ పాస్వర్డ్ని ఎంటర్ చేయాలి. ఆ పాస్వర్డ్లో మొత్తం ఎనిమిది క్యారెక్టర్ క్యారెక్టర్లు అనేవి ఉండాలి. ఒక అప్పర్ కేసు అనేది ఉండాలి, అంటే క్యాపిటల్ లెటరు, అలాగే ఒక సింబలు, నెంబరు ఉండేటట్టుగా చూసుకోవాలి. ఆ తర్వాత కన్ఫర్మ్ పాస్వర్డ్ కూడా అదే ఎంటర్ చేయాలి. ఆ తర్వాత security question one, question two అని ఉంటే ఆన్సర్ అని ఉంటుంది. వాటిలో ఏదో నాలుగు క్వశ్చన్స్లో రెండు క్వశ్చన్స్ సెలెక్ట్ చేసి ఒకటి ఆన్సర్ని కింద ఎంటర్ చేయాలి. ఎంట్రీ చేసి కింద సేవ్ అండ్ నెక్స్ట్ అని ఉంటుంది, దాన్ని క్రియేట్ దాని మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేయగానే your password created successfully అని వస్తుంది. ఓకే మీద క్లిక్ చేయాలి. ఓకే మీద క్లిక్ చేయగానే మన యొక్క మళ్ళీ లాగిన్ పేజీలోకి వస్తుంది. మన రిజిస్ట్రేషన్ నెంబరు, క్రియేట్ చేసిన పాస్వర్డ్, క్యాప్చా ఎంటర్ చేసి లాగిన్ అవ్వాలి. ఈ విధంగా లాగిన్ అయిన తర్వాత మన యొక్క అడిషనల్ డీటెయిల్స్ ఎంట్రీ చేయమని వస్తుంది. అందులో ఫస్ట్ వచ్చేసి కేటగిరీ, మీరు ఏ కేటగిరీ చెందిన వాళ్ళు, ఎస్సీ, ఎస్టీనా, బీసీనా, ఓ ఓబీసీనా ఏదో సెలెక్ట్ చేసుకోవాలి. ఆ తర్వాత నేషనాలిటీ, మీరు ఫారినరా, ఇండియన్ సిటిజనా, పాండిచేరి దేనికి సంబంధించిందో సెలెక్ట్ చేసుకోవాలి. ఆ తర్వాత విజువల్ ఐడెంటిఫికేషన్ మార్క్స్ అని ఉంటుంది. మీ టెన్త్ క్లాస్లో ఉన్నటువంటి ఐడెంటిఫికేషన్ మార్క్స్లో రెండిట్లో ఏదో ఒకటి దాన్ని ఎంట్రీ చేయాలి. తర్వాత మీరు పర్సనల్ డిజబిలిటీ కాదా అని అడుగుతుంది. మీరు ఒక డిజబుల్డ్ అయితే ఎస్ క్లిక్ చేయండి, కాకపోతే నో మీద క్లిక్ చేయండి. తర్వాత పర్మనెంట్ అడ్రస్ అని ఉంటుంది. మీ యొక్క పర్మనెంట్ అడ్రస్ని కింద ఎంటర్ చేయాలి. అంటే మీ డోర్ నెంబరు, వీధి పేరు, ఊరి పేరు ఎంటర్ చేసి కింద state, district, pin code entry చేయాలి. అలా ఎంట్రీ చేసిన తర్వాత కింద ప్రజెంట్ అడ్రస్ ప్రజెంట్ అడ్రస్ అని ఉంటుంది. ప్రజెంట్ అడ్రస్, పర్మనెంట్ అడ్రస్ రెండు సేమ్ అయితే ఎస్ మీద క్లిక్ చేయాలి. ఒకవేళ నో అయితే మళ్ళీ కింద అడ్రస్ని ఎంట్రీ చేయాలి. ఎస్ మీద క్లిక్ చేసినట్టయితే పై అడ్రస్సే కింద రావడం అనేది జరుగుతుంది. అలా రెండు ఎంట్రీ చేసిన తర్వాత సేవ్ అండ్ నెక్స్ట్ మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత అడిషనల్ డీటెయిల్స్ సేవ్డ్ సక్సెస్ఫుల్ అని వస్తుంది. ఓకే మీద ఎంట్రీ చేయాలి. ఎంట్రీ చేయగానే డిక్లరేషన్ అనేది రావడం జరుగుతుంది. ఇక్కడ I agree from the above terms and conditions మీద క్లిక్ చేసి ప్రివ్యూ ఓటీఆర్ ఓటీ ఓటీఆర్ మీద క్లిక్ చేయాలి. అలా క్లిక్ చేయగానే మనం ఎంట్రీ చేసిన డీటెయిల్స్ అన్నీ చూపడం జరుగుతుంది. అవన్నీ ఒకసారి చెక్ చేసుకొని చెక్ చేసుకోవాలి. కంప్లీట్గా మిస్టేక్స్ ఏం లేకుండా చూసుకొని చెక్ చే పూర్తిగా చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకున్నాక దీన్ని కంటిన్యూ ఇంటూ మీద క్లిక్ చేసి డిక్లేర్ మీద డిక్లేర్ మీద క్లిక్ చేయాలి. అలా చేయగానే డిక్లరేషన్ సబ్మిట్ సక్సెస్ఫుల్ అని వస్తుంది. సో ఓకే మీద క్లిక్ చేయాలి. ఆ విధంగా మనం రిజిస్ట్రేషన్ అనేది చేసుకోవాలి. అలా రిజిస్ట్రేషన్ చేసుకోగానే మన యొక్క క్యాండిడేట్ డాష్బోర్డ్లోకి ఎంటర్ అవ్వడం అనేది జరుగుతుంది. అలా ఎంటర్ అవ్వగానే ప్రజెంట్ నోటిఫికేషన్లో ఉన్నటువంటి పోస్టులు ఏమేమి ఉన్నాయో అవి చూపడం జరుగుతుంది. వీటిలో మన క్యాండిడేట్ మన పోస్టులకి ఏదైనా ఎలిజిబుల్ ఉంటే కింద ఉన్న అప్లై మీద క్లిక్ చేసి మనం అప్లికేషన్ అనేది పెట్టుకోవచ్చు. ఈ విధంగా స్టాఫ్ సెలక్షన్ కమిషన్ ఎస్ఎస్సికి సంబంధించిన రిజిస్ట్రేషన్ అనేది కంప్లీట్గా చేయడం జరుగుతుంది. ఈ రిజిస్ట్రేషన్ నెంబర్ నుంచి ఏ పోస్ట్కి ఎస్ఎస్సిలో పడే ఏ పోస్ట్కి అయినా కానీ మనం అప్లై చేసుకోవచ్చు. మనం లాగిన్ అవ్వగానే ఇక ఇందాక వచ్చినట్టు క్యాండిడేట్ డాష్బోర్డ్లోకి ఎంటర్ అవ్వడం జరుగుతుంది. ఆ తర్వాత అప్లికేషన్ అనేది పెట్టుకోవచ్చు. ఈ వీడియో కంప్లీట్గా చూసి రిజిస్ట్రేషన్ అనేది ఏ విధంగా చేయాలో స్టెప్ బై స్టెప్ తెలుసుకోవచ్చు.